నా పేరు గుండ్లూరు మహేష్. తిరుపతి నాయి బ్రాహ్మణ సేవా సంఘానికి మాజీ అధ్యక్షులుగా పనిచేశాను. ఈరోజు తిరుపతిలో ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా ఒక అధ్యక్షుణ్ణి ఎలక్షన్ అనే ఒక ప్రాసెస్ మీద ఎన్నుకోవడం చాలా ఆనందనీయకరం. నిన్నటి రోజున జరిగిన ఎలక్షన్లో మన తిరుపతి నాయి బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ యొక్క ఓటును తన యొక్క సొంత నిర్ణయంతో ఏ అభ్యర్థికి వేస్తే మాకు న్యాయం జరుగుతుంది అని నిర్ణయించుకొని నిన్న ఓటింగ్ వేసి మా అభ్యర్థులను ఎన్నుకోవడం జరిగింది. నిన్న మా అభ్యర్థులకు వచ్చిన మెజారిటీ మేము దృష్టిలో పెట్టుకొని వాళ్ళకున్న సమస్యలను ప్రతి ఒక్కరి గురించి ప్రతి ఒక్క సమస్యను మేము పరిశీలించి పరిష్కరించడానికి ఏ విధంగా ముందుకెళ్లాలో మేము మా అభ్యర్థులతో కలిసి, ప్రజానాయకులతో కలిసి అవి సాల్వ్ చేయడానికి మేము పనిచేస్తాము. అదేవిధంగా ఓడిపోయిన వర్గం కూడా మాకు సంబంధించింది. మేము ఒకే కులతల్లికి పుట్టిన బిడ్డలం, అంతేగాని జస్ట్ మేము ఒక ప్రాసెస్లో ఒక అధ్యక్షుల్ని ఎంచుకోవడానికి మేము పెట్టుకున్న ప్రాసెస్ మాత్రమే ఇది. అంతా అని వాళ్ళని మేము పక్కన పెట్టి మేము సపరేట్గా చేసుకుంటాం అనేది ఎప్పటికీ జరగదు. వాళ్ళు కూడా నా తల్లి బిడ్డలే, వాళ్ళు కూడా మా తల్లి బిడ్డలే. మేమంతా ఒకే కులానికి పుట్టిన వాళ్ళం, ఒకే కులంలో ఉంటాం. మా కులాన్ని మేము ప్రాణం పోయినా కూడా కాపాడుకుంటాం. అదేవిధంగా కార్పొరేట్ సెలూన్లు ఇప్పటికీ మాకు మా కులానికి కడుపు కొడుతున్నాయి. దీనిపైన ఫస్ట్ మేము ఎంత దూరమైనా వెళ్ళి పరిశీలించడానికి మేము ప్రయత్నిస్తాము. దీనికి ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణుని సహకారం కావాలి. ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణుడు మీ మీ యొక్క సహకారంతో మీరు ముందుకు వస్తే కానీ మేము దీన్ని ఎటువంటి పరిష్కారానికి ముందుకు వెళ్ళలేము. దయచేసి అందరికీ ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణుకు చే చేతులెత్తి దండం పెడుతున్నాను. మీ యొక్క సొంత నిర్ణయంతో వచ్చి రండి, పోరాడదాం. ఏమవుతుంది అబ్బా అంటే జైలుకి వెళ్తాం అంతే కదా, హ్యాపీగా వెళ్దాం, మన కులం కోసం మనం జైలుకి వెళ్దాం, ఓకేనా? దయచేసి ప్రతి ఒక్కరూ మీ యొక్క సొంత నిర్ణయంతో వస్తే కానీ ఈరోజు మీరు రేపు రేపు పొద్దునే మీ బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అది దృష్టిలో దృష్టిలో పెట్టుకొని మీరు ప్రతి ఒక్కరూ దీనిపైన పోరాడాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మా అభ్యర్థులకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you.
Kalikiri Annamayya జిల్లా. నిన్న జరిగినటువంటి నాయి బ్రాహ్మణ నగర ఎన్నికల్లో నూతన పాలక మండలిగా నియమితులైనటువంటి అధ్యక్షుల వారు జయకుమార్ గారికి, కోశాధికారి శివ గారికి, ప్రధాన కార్యదర్శి దాము గారికి ప్రత్యేక అభినందనలు. ఈ యొక్క ఎన్నికల నిర్వహణకు అహర్నిశలు కష్టపడి పర్యవేక్షణ చేసినటువంటి సిబ్యాల సుధాకర్ గారికి, లాయర్ రామనారాయణ గారికి ప్రత్యేక నమస్సుమాంజలు. ఈరోజు రాష్ట్ర చరిత్రలో కనిగిని వెరిగిన రీతిలో ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్న నాయి బ్రాహ్మణ కులం కులంలో ఎన్నికలు నిర్వహించడం అనేది చాలా సంతోషం. ఇక్కడ గెలుపోవటంలో సహజము, గెలిచిన వాళ్ళు వాడిన వాళ్ళతో కూడా సమన్వయంగా నాయి బ్రాహ్మణ కుల అభివృద్ధి కోసం నాయి బ్రాహ్మణులు ఎదుర్కొంటున్నటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యలను పరిష్కరించడంలో కలిసికట్టుగా ముందుకు సాగి నాయి బ్రాహ్మణ కులాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లడాని కోసం విద్య, ఉద్యోగ, వృత్తి, వాయిద్య, చౌర అన్ని రంగాల వారికి సహాయ సహకారాలు అందిస్తూ తిరుపతి పట్టణంలో ఉన్నటువంటి వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి నాయి బ్రాహ్మణులందరికీ కూడా తమ వంతు సహకారం చేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని, ఎక్కడా కూడా ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా మేముండాం మేమున్నాం అనే ఒక సంకల్పంతో, ఒక లక్ష్యంతో కుల అభివృద్ధి కోసం, నాయి బ్రాహ్మణ కుల అభివృద్ధి కోసం పాటుపడాలని మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఎప్పుడూ లేని విధంగా మన తిరుపతిలో నాయి బ్రాహ్మణ సేవా సంఘము ఎలక్షన్లు జరిగినాయి. ఎక్కడా లేని విధంగా తిరుపతిలో ఇదే మొట్టమొదటిసారిగా ఎలక్షన్లు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడే కానీ రాష్ట్ర నాయకులు కానీ జిల్లా అధ్యక్షులు కానీ ఎన్నుకునేవారు. ఆ విధంగా లేకుండా ఈరోజు మన తిరుపతిలో నిన్న మంగళవారం జరిగినట్టు ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటల నుండి మూడు గంటల వరకు ఎలక్షన్ జరిగినాయి. అందులో గెలుపొందినటువంటి మా నాయ బ్రాహ్మణ సోదరులకు ప్రత్యేకమైనటువంటి నా ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణ సోదరుడు వచ్చి ఎన్నడూ లేని విధంగా ఎలక్షన్లో పాల్గొని వాళ్ళని అధ్యక్షులను వాళ్ళ సొంత స్వహతో ముందుండి ఎన్నుకున్న దానికి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అదేవిధంగా ఓడిన వారు కూడా మా వాళ్ళే, అందరూ కలిసి కట్టుగా మేము పని చేసుకుంటాము. వీళ్ళని కూడా కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షులను కూడా మేము ముందుండి నడిపించుకొని మా యొక్క సోదరులను మా యొక్క కులాన్ని ముందుకు తీసుకుని వెళ్తామని ప్రతి ఒక్క చోట నాయ బ్రాహ్మణులు ఇదే విధంగా ఐకమత్యంతో ముందుండి ఈ విధంగా ఎలక్షన్లు పెట్టుకొని మీరు ముందుండి అన్ని కార్యక్రమాలకు దిగ్విజయంగా సాగాలని ప్రార్థిస్తున్నాను. నా పేరు రాష్ట్ర యువజన కార్యదర్శి రవిచంద్ర.
మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. మన న్యాయబ్రాహ్మణ సోదరులకు, మా కుటుంబం సభ్యులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిన్న మంగళవారం తిరుపతి నగర న్యాయబ్రాహ్మణ సేవా సంఘం ఎలక్షన్ జరిగింది. మాకు ఆపోజిట్ వర్గంగా ఆవులపాటి బుజ్జిబాబు వర్గానికి ధన్యవాదములు. రాఘవులు జయకుమార్, రాఘవులు గోవిందస్వామి, శ్రీనివాసులు వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది మా కుటుంబం, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మా న్యాయబ్రాహ్మణ కుటుంబానికి సంబంధించింది కాబట్టి మేమంతా ఒకటే దానికైనా సిద్ధంగా ఉంటాం. కాబట్టి దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి.